నానాకు సవిస్తరంగా ఉత్తరాన్ని వ్రాసి పంపాడు. నానాసాహెబ్ స్మరణ కలగడం సాయినాథుని ప్రేరణే. అదే రోగ నివారణకు కారణభూతమైంది. సత్పురుషుల లీలలు ఆలోచనలకు అంతుపట్టవు. కాలచక్ర రచనా విధానంలో కూడా దైవం యొక్క ఉద్దేశమే కనిపిస్తుంది. అందువలన అన్యథా ఆలోచించి వ్యర్థమైన గొప్పతనాన్ని ఆపాదించుకోకూడదు. మంచి చెడు క్రియలన్నింటినీ నడిపించే సూత్రధారి ఈశ్వరుడు. తరింపజేసిన మరణింపజేసిన కార్యకర్త అతడొక్కడే. పటేల్ నానా చందోర్కర్కు సవిస్తరంగా ఇలా ఉత్తరం రాశాడు. మందులు తిని తిని విసిగెత్తి నాకు జీవితంపై విరక్తి కలిగింది. ప్రపంచమంతా దుఃఖమయంగా అనిపిస్తూ ఉంది. డాక్టర్లు వ్యాధి నివారణ సాధ్యం కాదని నా ప్రాణాలపై ఆశ వదిలేశారు. వైద్యులకు హకీములకు ఏమాత్రం కాకుండా ఉంది. నాకు కూడా నమ్మకం పోయింది. అయినా మీ చరణాల వద్ద నాదొక మనవి. మిమ్మల్ని కలుసుకోవాలని నా కోరికగా ఉంది. నానా చందోర్కర్ ఉత్తరాన్ని చదివాడు. భీమాజీ ఎంతో మంచివాడవడం వలన నా నానా బాధపడ్డాడు. అతని మనస్సు కరిగిపోయింది. ఒక నివారణోపాయాన్ని తెలుపుతూ జవాబు రాశాడు. వెంటనే వెళ్ళి సాయిబాబా పాదాలు పట్టుకో. ఇదొక్కటే తరుణోపాయం. మనకు తల్లి తండ్రి వారొక్కరే. మనకే కాదు అందరికీ వారే కరుణామయి అయిన తల్లి. పిలవగానే పరిగిడి వచ్చి కరుణతో చేయినందుకుంటారు. బిడ్డల అవసరాలు వారికి బాగా తెలుసు. క్షయరోగమే కాదు, వారి దర్శనంతో మహారోగం కూడా పోతుంది. ఏమాత్రం సందేహం పెట్టుకోక వెళ్ళి వారి పాదాలను గట్టిగా పట్టుకో. ఎవరు ఏది కోరితే అది ఇస్తానని వారు ప్రతిజ్ఞ పూనారు. అందుకే త్వరగా వెళ్ళి వారిని దర్శించుకోమని చెప్తున్నాను. భయాలన్నిటిలో పెద్దదైన మరణ భయం కంటే వేరొకటి ఉంటుందా? లేదు. సాయి చరణాలను గట్టిగా పట్టుకో. వారొక్కరే నిన్ను నిర్భయుణ్ణి చేయగలరు. పటేల్ పరిస్థితి భరించలేని బాధతో ప్రాణాంతకమయ్యింది. ఎప్పుడెప్పుడు సాయినాథుని కలుసుకుంటాను, ఎప్పుడు కార్యం సాధించుకుంటానని పటేల్ తహతహలాడాడు. త్వర త్వరగా సామాను సర్దుకొని ఆమరునాడే షిరిడి ప్రయాణం అవ్వాలని అనుకున్నాడు. ఆ విధంగా దృఢ నిశ్చయంతో అందరి అందరి వద్ద సెలవు తీసుకుని పటేల్ సాయి మహారాజ్ దర్శనానికి షిరిడి బయలుదేరాడు.